అందరికీ నమస్కారం అండి అనకాపల్లి జిల్లా అనకాపల్లి ప్రాంతం గౌరవలో వేయించేసున్న శ్రీ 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 సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి దేవాలయంలో ధనుర్మాసం సందర్భంగా మొట్టమొదటిసారిగా ఈ లక్ష్య ప్రదక్షిణ మా కమిటీ వారు అనుకొని మన బంకుపల్లి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి ఈ నెల రోజుల పాటు ఈ జరిగే ధనుర్మాసం కార్యక్రమంలో భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి గుర్తుతో ప్రదర్శన చేసి స్వామివారి దర్శించుకొని స్వామివారి గొప్ప పాత్రగా కోరుకుంటాను మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా గౌరవనీలు కొంతరం రామకృష్ణ గారు ఇన్ఛార్జ్ భీమశ్ర రామ్కి గారు అదేవిధంగా ఎంపీ సీఎం రమేష్ గారు వీళ్ళ ఆశీస్సులతో ఇటువంటి మంచి కార్యక్రమాలు మేము అందరం జై హింద్ జై శ్రీరామ్ జై జగన్నాథ్ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాభ్యాం జగన్నాథాయ మంగళం మనకి సుమారుగా రెండు వందల సంవత్సరాల పూర్వం నిర్మితమైనటువంటి మన శ్రీ జగన్నాథ స్వామి వారి దేవస్థానం గౌరపాలెంలో ఉంది అనకాపల్లి ఈ ఉన్నటువంటి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజా విధానాలు ప్రతి ధనుర్మాసంలో కూడా జరుగుతాయి అంటే పదహారో తారీఖు ధనుర్మాసం మంగళవారం ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ధనుర్షం ప్రారంభమవుతుంది మళ్ళీ పదహారో తారీఖు జనవరి వరకు ఈ వ్యవస్థ ఉంటుంది ఈ మధ్యలో మాకు కొత్తగా వచ్చినటువంటి చైర్మన్ గారు తర్వాత ధర్మకర్తలు అందరూ కూడా ఒక ఆలోచన చేశారు సాధారణంగా జగన్నాథ స్వామి రథయాత్ర సమయంలోనే జనాలు రావడం తర్వాత మిగతా విషయాల్లో రాకపోవడం ఆ మిగతా సంవత్సరం అంతా మామూలుగా గడిచిపోవడం జరుగుతోంది అలా కాకుండా మాకు స్వామి వారి దేవాలయం అంటే మన గౌరపాలెంలోను తర్వాత ఇద్దరు అనకాపల్లి మొత్తం అందరికీ కూడా చాలా విశేషమైన భక్తి ఉంది కానీ దేవాలయంలోకి వచ్చి దాన్ని నమస్కారం చేసుకోవాలి వెళ్ళాలి ఈ అలవాటు తక్కువ ఉంది ఆ అలవాటును వృద్ధి సదుద్దేశం చేత మా చైర్మన్ గారు వాళ్ళందరూ ఒక మంచి ప్లాన్ చేశారు ఒక ఆలోచన చేశారు ఆ ఆలోచన ఏంటంటే లక్ష ప్రదక్షిణ కార్యక్రమం అని చెప్పి పదహారో తారీఖు మంగళవారం నుంచి పదహారు ఫిబ్రవరి వరకు జనవరి జనవరి పదహారు వరకు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు ఎవరు ఎంత శక్తి ఉంటే అంతమంది కూడా వచ్చి దేవాలయం చుట్టూ పెద్ద దూరం కాదు కాబట్టి చాలా కౌంట్ కూడా చాలా సదుపాయంగా జరుగుతుంది తక్కువ పరిధిలో తిరుగుతాం కాబట్టి ధ్వజస్తంభం మీదుగా స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసి ఎంతమంది ఎన్ని చేశారో ఓ చీటి మీద రాసేరు అక్కడ డెబ్బా పెడతారు ఆ డెబ్బాలు వేసేస్తే లక్ష్య ప్రదక్షిణలకి పూర్తవుతుంది ఎప్పుడైతే లక్ష్య ప్రదక్షిణ పూర్తవుతాయో అవుతాయో మనం అంతరం కూడా పరిపూర్ణంగా చేసినట్టుగా దీనికి ఆలోచన ఉంటుంది అంతే జనాల్ని దేవాలయంలోకి రప్పించాలని హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలి అంటే జనాలు దేవాలయంలోకి రావాలి జనాలు దేవాలయంలోకి రావాలంటే ఏదో ఒక కార్యక్రమాలు నిర్వహించాలి అది మంచి కార్యక్రమం అయి ఉండాలి ఇన్ని సదుద్దేశంతో మంచి ఆలోచన చేసి మా చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టారు కాబట్టి ప్రతివారు రేపు మంగళవారం నుంచి ఉదయం పూట ఎక్కువ వస్తే ధనుర్మాసం కాబట్టి ప్రసాద వితరణ కూడా చక్కగా చేస్తాం అన్నీ కూడా తప్పకుండా వచ్చి ప్రసాదాలు తీసుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా సవనీయంగా మనం చేస్తున్నాం ఈ విషయాలన్నీ కూడా మనకి మన నాయకులైనటువంటి రామకృష్ణ గారు వాళ్ళు అందరు కూడా అంటే నాయకుల పేర్లు అవన్నీ కూడా పెద్దలు మన ధర్మకర్త గారు మనకు చేస్తారు రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా ఈ దేవాలయంలో ఇప్పుడు మనం ఈ కూర్చున్నాం కూర్చున్నామంటే వారి తండ్రి గారు అనేటువంటి సుబ్రహ్మణ్యం గారి తాలూకా దయ వల్లే ఈ నిర్మాణాలు అన్ని కూడా జరిగాయి అప్పట్లో మా చిన్నప్పుడు మా చిన్న రామచంద్రమూర్తి గారు వాళ్ళు ఉన్నప్పుడు చైర్మన్ గా ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి భోజనాలు చేసి లిస్టులు రాసి ఆ చందాలు చేసి చేసినటువంటి ఆలోచన ఉంది కాబట్టి ఆ పెద్దలందరూ కూడా మనకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు ఈ విషయాలన్నీ కూడా పెద్దలు మనకి మా ధర్మకర్తల వారు తెలియజేస్తారు మా విజ్ఞప్తి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా చైర్మన్ గారికి ధర్మకర్త మండల వారికి మరియు ప్రధాన అర్చకుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు మూడు ప్రదక్షిణాలు చేస్తే మొదటి ప్రదక్షిణం విరాళ దాతలకు వెళ్తుంటుంది రెండో ప్రదక్షిణం ఆలయం కట్టిన నిర్మాతలకు వెళుతుంది మూడవ ప్రదక్షిణ భగవంతుడికి వెళ్తుంది అంటున్నారు కానీ ఈ లక్ష్య ప్రదర్శన ఒక నెల రోజుల పాటు ఈ ఆధ్యాత్మిక చింతన మహా యజ్ఞాన్ని చేస్తున్నటువంటి ఈ మహాశైలు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాము మరియు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా భక్త మహాశైలుకు మరియు జగన్నాథ స్వామి పండగ రోజే కాదు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భగవంతుణ్ణి దర్శించుకోవలసినటువంటి స్థితిని కల్పించినటువంటి చైర్మన్ గారు ధర్మకర్తల మండల వారికి మరియు సహకరించిన ప్రజా ప్రతినిధుల వారికి మరియు ప్రధాన అర్చకుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్